ఆన్ చేసినా నిలబడమ్మ వస్తుందా? అట్నే లోనకి పోనాను తీసుకో. అవన్నీ చిన్నగా వంగు వంగి ఏం కాదు, చెప్పులు ఉండే పైన చెప్పులు లేచిపోతాయి కదా. మొత్తం అదంతది ఆ అవతల ఇల్లు యువతలు అంతా. ఆ కోళ్ళు గినుకున్నాయి చచ్చిపోయినాయి చూడు.
గ్యాస్ బోర్లు పడ్డదా నాన్న?
పిల్లలు ఉన్నాయరా?
గ్యాస్
పిల్లలు పెద్దవి ఉన్నాయి, పిల్లలు రెండు ఉన్నాయి పిల్లలు.
3, 4, 5 పిల్లలు ఉన్నాయి.
బోర్లు పడ్డది కదా గ్యాస్.
గ్యాస్ ఏం
ఆ గ్యాస్ కిందకి వచ్చిందా నాన్న అన్ని?
గ్యాస్ ఏం
బోర్లు పడ్డది గ్యాస్.
అట్నే ఇట్లా
అటు అటు
నా చెప్పులే అన్న లేచిపో.
అదిగో ఈయన ఉన్నాయి.
పైన పెట్టలేదు
సరే
మంది కానీ.
అమ్మమ్మది అమ్మమ్మది అక్కడికి పోను తీసుకో.
లోపమ్మ ఫోటో తీద్దాం. లోపమా ఏయ్ లోపల నేను చెడు కొడుతున్నా.
ఇది పట్టుకో బాబాయ్.
లే అమ్మాయి, అమ్మాయి ఇక్కడ ఇది పట్టుకోను, ఇది పట్టుకుంటే
మాచర్ల భాస్కర్ వాళ్ళ ఇల్లు కూడా మునిగిపోయినది నీళ్ళకి.
అంత లోపలికి తీస్తారు, అంత క్లియర్ వస్తుంది. లేచి నిలబడి ఫోటో తీస్తాను నేను. అది పోయింది లైట్, అది ఎట్లా వెలుగుతుంది, అట్లే పోతుంది.
వాళ్ళ ఇంట్లో ప్లేస్ అయితే లేదు ఎక్కడే సామాన్లు పెట్టుకోవడానికి అయితే. ప్రస్తుతానికి
ఇవన్నీ చూన్నాను, అది అది అన్నది
మొత్తం బెడ్ మీద అయితే పెట్టారు. ఈ బియ్యం మూటలు తడిచినాయి నైట్.
లోపలికి మీరు ఇది కోళ్ళు
వాళ్ళకి కోళ్ళు కూడా ఇక్కడే ఉన్నాయి, పైన పెట్టారు.
అవన్నీ అట్టే ఇక్కడికి రా.
మొత్తం నీళ్ళ జలం అయితే అయిపోయింది.
అవి తీసుకో.
బీసీ కాలనీ పరిధిలో 3 ఇళ్ళు అయితే నైట్ ధ్వంసం అయిపోయినాయి నీళ్ళతోటి.
తీసుకున్నా.
మనం ఇప్పుడే ముత్తి వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాం.
అట్లా అలా పోతాయి నువ్వు మధ్య.
వీళ్ళిల్లు కూడా నీళ్ళతోటి జలమయం అయిపోయింది.
వదులు వదులు.
ఇంట్లోకి నీళ్ళు చేరి మొత్తం నీళ్ళతో అయితే నిండిపోయింది అన్ని గదులు.
మొత్తం వచ్చిందా? ఇగో ఇది వేసుకుని నేను నిలబడతా హౌస్ కాడ. ఈడుండే తీసి లాగు. ఉందా?
చేపలు పోసుకోవడానికి నీళ్ళు అయితే వచ్చేసినాయి మనకి.
ఓకేనా? అక్కడ అట్నే అశోక్ ఆమె వెళ్ళి
కొత్తగా పోసిన సీసీ రోడ్డు అయితే మునిగిపోయింది, అలాగే ఇళ్ళను ముంచేసింది.
ఇక్కడ
ఇక్కడైతే 4 ఫీట్ల లోతులాగా అయితే నీళ్ళు అయితే వచ్చేసినాయి.
5 ఫీట్ల హౌజే
5 ఫీట్ల హౌస్ మునిగింది.
గావు.
గావు ఇక్కడ మొత్తం నీళ్ళ స్వయంవరం అయితే జరిగింది. దీంట్లో చేపలు పోతే మంచిగా పెరుగుతాయి. పాతర్లపాడు అందరు తినవచ్చు. కొత్తగా పోసిన సీసీ రోడ్డు అయితే మునిగిపోయింది, అలాగే ఇళ్ళను ముంచేసింది. దీనికి పరిష్కారం తొందరగా చూసుకోవాలి. రొట్టెల అశోక్ ఇంటికి అయితే మనం ఇప్పుడైతే వెళ్తున్నాం. రొట్టెల అశోక్ ఇల్లు అయితే చాలా మునిగిపోయింది. వీళ్ళింట్లో ఏం సామాన్లు లేవు కాబట్టి బతికిపోయారు.
ఏ అన్నీ మునిగినాయి.
ఈ నీళ్ళతోటైతే కప్పేసింది ఇల్లు, మంచం తడిసింది. అలాగే ఇంట్లో కూడా 2 ఫీట్ల నీళ్ళు వచ్చేసినాయి. మొత్తానికి ఇక్కడ ఇంకేం తడవలేదు. ఇక్కడ ఏదో మిరపకాయ మూటలు అయితే ఉన్నాయి. దేవుడి దయ వల్ల అయితే ఇంకా తడవలేదు. తడవగలవు ఇవి అయితే. బీరువాలోకి అయితే నీళ్ళు వెళ్ళిపోయినాయి. బీరువా కూడా తడిచేసింది. ఇంకా కొద్దిసేపట్లో అది కూడా నిండిపోతుంది.
వస్తానయ్యా.
రొట్టెల అశోక్ ఇంట్లో అయితే మంచిగా ఈత కొట్టొచ్చు.
ఏ వద్దు తడతారు. రే ఇసురా ఇళ్ళకి రా.
ఇంకా చూడండి అందరు వ్యక్తులు ఇక్కడే ఉన్నారు. ఇంకిద్దరు ఇంట్లో ఉన్నారు, వాళ్ళు రాలేకపోతున్నారు నీళ్ళల్లో. అయ్యో వీడు ఈత కొడదామని వస్తుండు. చేపలు పోద్దాంలే, don't worry.
అక్కడైతే ఆ గోడకి అనగా సెయింట్ పాల్ స్కూల్ ద్వారానికి ఒక బొక్క అయితే పెట్టాం అప్పట్లో. దాన్ని బూడిపించేశారు వాళ్ళు. దాన్ని బూడిపించడం వల్ల మాకు వాటర్ అనేవి ఇక్కడే ఉండిపోతున్నాయి. ఆ ఎటెళ్ళాలో అర్థం కావట్లేదు. కావున త్వరగా గ్రామస్తులు వచ్చి ఇక్కడ ఒక బొక్క పెట్టినట్టయితే మా నీళ్ళని వెళ్ళిపోగలవు.
ఉంది
లేదు, పని తొక్కిచ్చిందంట.
మరగలు దొక్కిచ్చేదంటే నువ్వు ఉన్నావు, నువ్వు పక్కన కూర్చో.
గ్రామస్తులందరూ ముందు చేయగా వాన తగ్గంగానే ఒకసారి ఇక్కడికి రావాలని కోరుకుంటున్నాను.
అదే నేను చెప్పిన, ఆయన చెప్పాక ఏం లేదు బాసు, నేను తోలుకున్నా కానీ రావాలి.
మీరు కుంట కూడా చూసుకున్నైతే కుంట కూడా నిండిపోయింది. ఇక్కడ వాటర్ అన్ని వెళ్ళిపోవాలంటే గ్రామస్తులందరూ ఒకసారి రావాలి. జై హింద్.